idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Social మీడియాలో ఒక హాట్ టాపిక్ హల్చల్ చేస్తుంది. ఏంటా హాట్ టాపిక్, అసలు ఎందుకు ఇంత హడావిడైతుంది, ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఇక అసలు విషయానికి వస్తే నయన్ vs ధనుష్ మధ్యలో మహేష్, nayanatara ధనుష్ మధ్య నడుస్తున్న గొడవ గురించి అందరికీ తెలిసిందే కదా. ఈ గొడవలో mahesh babu దూరడం ఏంటి, నయనతారకు ముద్దులు పెట్టడం ఏంటి అని అనుమానిస్తున్నారా? అసలు విషయం ఏంటంటే nayanatara జీవితం, విఘ్నేష్ శివన్తో పెళ్లి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలపై Nayanthara beyond the life story పేరుతో రూపొందించిన డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ సినిమాలో nayanatara మూడు సెకండ్ల వీడియో క్లిప్ వాడడం, అది తను నిర్మాతగా తీసిన naanum rowdydhaan సినిమాకు సంబంధించినదని ధనుష్ అబ్జెక్షన్ చెప్పడం, ఆ తరువాత జరిగిన సీన్ అంతా మనకు తెలిసిందే. ఓవైపు ఈ గొడవ జరుగుతుండగానే మరోవైపు nayanatara డాక్యుమెంటరీపై సినీ ప్రముఖులు కూడా తమ అబ్జెక్షన్ను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. mahesh babu కూడా ఇలానే చేశాడు. ఈ డాక్యుమెంటరీ చూసిన మహేష్ మూడు లవ్ ఎమోజీలతో ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు. ఇది nayanatara జీవితంలోని ముఖ్యమైన విషయాలపై తీసిన డాక్యుమెంటరీ కావడంతో మహేష్ పెట్టిన ముద్దుల పోస్ట్ నయనతారకే అని అంతా అర్థం చేసుకుంటున్నారు. ఈ డాక్యుమెంటరీ మహేష్కు బాగా నచ్చినట్టుందని, అందుకే అంతగా రియాక్ట్ అయి ఉంటారని చెబుతున్నారు. ఎవరేమనుకున్నా సరే మహేష్ పెట్టిన పోస్ట్ అయితే nayanatara కాస్త రిలాక్సేషన్ ఇస్తుందనడంలో ఏం మాత్రం డౌట్ లేదని ఆమె అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఈ డాక్యుమెంటరీపై ధనుష్ పంపిన నోటీసులకు బదులుగా ఇన్స్టాలో nayanatara పోస్ట్ పెట్టిన తీరు చూస్తే ఆమె ఎంతగా బాధపడుతుందన్నది అర్థమైపోతుందని అంటున్నారు. అంత పోస్ట్ పెట్టిన తర్వాత కూడా ధనుష్ మరోసారి లీగల్ నోటీసులు పంపి ఆ మూడు సెకండ్ల క్లిప్ను తొలగించాల్సిందే అని స్పష్టం చేయడం నయన్ను మరింత బాధకు గురి చేసి ఉంటుందని అనుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో మహేష్ ముద్దుల సందేశం పంపి నయన్ విఘ్నేష్కు కాస్త రిలాక్సేషన్ ఇచ్చాడని ఫ్యాన్స్ చెప్తున్నారు. ఓవరాల్గా nayanatara డాక్యుమెంటరీపై మహేష్ పెట్టిన పోస్ట్ ఆమె ఫ్యాన్స్నైతే ఆనందంలో ముంచెత్తిందనే చెప్పొచ్చు. మరి మిగతా సెలబ్రిటీలు ఈ డాక్యుమెంటరీపై ఎలా స్పందిస్తారు, ఎలాంటి రిప్లై ఇస్తారు, ఎవరెవరు నయన్ ధనుష్కు సపరేట్గా మద్దతుగా ఉంటారు, అసలు ఈ వివాదానికి ఎప్పుడు శుభం కార్డు పడుతుంది, ఇలాంటి ప్రశ్నలకు జవాబు కావాలంటే ఇంకొన్నాళ్ళు ఆగక తప్పదు. ఇదండి అసలు విషయం. ఇక మరిన్ని విషయాల కోసం ఐడిటీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.